Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ పెసరపప్పు పొంగనాలని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్తీగా ఇంకా టేస్టీగా ఉంటాయి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్గా, నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పొంగనాలని ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే పైన లేయర్ crispy కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. పెసరపప్పుతో పొంగనాలను ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పెసరపప్పును తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టుతో ఉన్న పెసరపప్పును తీసుకున్నానండి. నార్మల్ పెసరపప్పుతో అయినా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పొట్టు పెసరపప్పుతో వీటిని ప్రిపేర్ చేసుకుంటే ఇంకాస్త హెల్తీగా ఉంటాయండి. పెసరపప్పులో నీళ్లు పోసి రెండుసార్లు కడిగి తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు పెసరపప్పును తీసుకున్నాను కాబట్టి నీళ్లను వేడి చేసి పోస్తున్నానండి. పెసరపప్పుని వేడి నీళ్ళు పోసి నానబెడితే త్వరగా నానుతుంది. పొట్టుపప్పులో వేడి నీళ్ళను పోసి వన్ అవర్ నానబెడితే సరిపోతుందండి. అలా కాకుండా నార్మల్ పప్పు అయితే అరగంట పాటు వేడి నీళ్ళల్లో నానబెడితే చాలు. ఇంకా పెసరపప్పులో చల్లనీళ్ళను పోస్తే గంట పాటు నానబెట్టి తీసుకోవాలండి. వేడి నీళ్ళల్లో గంట పాటు నానిన పప్పు చక్కగా నాని ఉంటుందండి. ఈ పప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పప్పుని మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పప్పుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పెసరపప్పులోకి నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా ముక్కల్లా చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ను వేసి అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన ఈ పెసరపిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పెసరపప్పుని రెండుసార్లు మిక్సీ పట్టి తీసుకున్నానండి. దీంట్లోకి నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వను వేస్తున్నానండి. ఇది సన్నగా ఉండే గోధుమ రవ్వ అండి. దీని ప్లేస్లో మీరు బొంబాయి రవ్వనైనా వేసుకోవచ్చు. గోధుమ రవ్వను వేస్తే హెల్తీగా ఉంటుంది. మీ దగ్గర లావుగా ఉండే గోధుమ రవ్వ ఉంటే దాన్ని మిక్సీ పట్టి తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు గోధుమ రవ్వను వేసానండి. అలా కాకుండా పావు కప్పు రవ్వని కూడా వేసుకొని ఈ పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి.
పెసరపిండిలో ముందుగా రవ్వను వేసి కలుపుకొని అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలండి. ముందుగానే నీళ్ళను పోస్తే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని అవసరం అనుకుంటేనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. రవ్వను వేసి కలిపాక దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెడితే రవ్వ చక్కగా నానుతుందండి. పది నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే నానబెట్టిన పెసరపప్పుని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. పొంగనాలు ప్లఫీగా రావడానికి కొంచెం బేకింగ్ సోడాను వేసుకోవాలి. బేకింగ్ సోడాను వేశాక కొంచెం వాటర్ని వేసి పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ని పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కలిపిపెట్టిన పిండితో పొంగనాలు వేసుకోవాలి. పిండిని చిన్న గరిటెతో వేస్తే పొంగనాలు చక్కగా వేయడానికి వస్తాయండి. పిండిని వేశాక దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. దాదాపు రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకవైపు చక్కగా వేగిన వీటిని మరొక వైపు తిప్పాలి. అన్నింటినీ తిప్పి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలా ఫ్రై చేసుకుంటే పైన లేయర్ crispy గా అవుతుందండి. అన్నింటినీ రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. పొట్టు పెసరపప్పుతో ప్రిపేర్ చేసే ఈ పొంగనాలకు ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. ఇంకా వీటిని కొంచెం తింటేనే కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది. చాలాసేపటి వరకు ఆకలి కూడా వేయదు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు కూడా ప్రోటీన్ రిచ్ ఈ పొంగనాలను ప్రిపేర్ చేసుకొని బ్రేక్ఫాస్ట్గా, స్నాక్గా లేదంటే డిన్నర్గా అయినా తీసుకోవచ్చండి. హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.